అమ్మయ్య, మా అత్త ఊరికి పోయింది. నెల రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు. ముఖ్యంగా పొద్దున ఎప్పుడన్నా లేవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. అమ్మయ్య. ఏదో గేట్ సౌండ్ అవుతుంది, ఎవరు వచ్చి ఉంటారు? ఈ ముసలిదేంటి ఇప్పుడు వచ్చింది? అమ్మో, నన్ను ఈ అవతారంలో చూసిందంటే చచ్చానే.
హర్షిని, హర్షిని, ఎక్కడున్నావే? వసే హర్షిని, ఎక్కడ వచ్చావే? లోపల ఏం చేస్తున్నావే? లోపల ఏం చేస్తున్నావే?
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
బామ్మ మీరా? ఎప్పుడొచ్చారు బామ్మ? ఎంతసేపు అవుతుంది వచ్చి? బామ్మ మీరా? ఎప్పుడొచ్చారు బామ్మ? ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఆ గంట అయింది, ఆ గంట అయింది.
అవునా, నిజమా?
వచ్చి ఇంతసేపు అవుతుంది, లోపల ఏం చేస్తున్నావే?
బామ్మ అది
ఏంటి పిలుస్తుంటే ఇటు అటు చూస్తున్నావు?
అది కాదు బామ్మ, ఇదిగో వీడు మోషన్ పోతే మోషన్ కడిగి వస్తున్నా బామ్మ, అందుకే లేట్ అయింది. రోజంతా వీనితోటే సరిపోతుంది బామ్మ.
అబ్బో ఏడ్చావి, అబ్బో ఏడ్చావి. కన్నా ఇట్లా అంటే ఎట్లానే? మా కాలంలో మేము అన్నీ నిన్ను కల్లేదా? పెంచలేనా, పెంచలేనా?
ఈ ముసల్ది టార్చర్ చేయడం స్టార్ట్ చేసింది అప్పుడే.
కొట్టినా ఎట్లా నిలబడ్డావు? కానికి మంచి నీళ్ళైనా కొట్టవా?
అయ్యో నా మతి మండ, ఉన్నట్టు బామ్మ, ఇప్పుడే తీసుకొస్తా. ఇదిగోండి బామ్మ. ఎన్ని రోజులు ఉంటుందో ఈ ముసల్ది.
ఏంటి ఇట్లా గొరుకుతున్నావు?
ఏం లేదు బామ్మ, 2-3 రోజులైనా ఉండిపోండి అంటున్నా.
ఎందుకో అట్లా నాకు అనిపిస్తలేరే. ఎప్పుడు పోతానో చూస్తున్నావా? ఎప్పుడు పోతానో చూస్తున్నావా?
అమ్మో, ఈ ముసల్ది అన్నీ పసిగడుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి దీంతో.
ఈసారి నిన్ను చుక్క చూపిస్తా.
అంత లేదులే బామ్మ, ఆ చుక్కలేవో పగటి పూట మీకే చూపిస్తాగా.
చూద్దాం ఎవరెవరు చూపిస్తారు. ఏమనుకుంటున్నావా మనసులో?
బామ్మ మీరు రాక చాలా రోజులు అవుతుంది కదా, ఈసారి కనీసం ఒక వారం రోజులైనా ఉండండి బామ్మ.
నీ నాటకాలు ఆడుతున్నా, చూపిస్తాను నా సంగతి. అయ్యో వారమే కర్మ, నెల రోజులు ఉంటాలే, నెల రోజులు ఉంటాలే, బాధపడకమ్మా.
నెల రోజులా?
అయిందా బాగిందా? అయిందా బాగిందా?